మార్పుల తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ బిల్లుకు ఆమోదం. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బిల్లుకు లోక్సభలో చర్చ లేకుండానే ఆమోదం లభించింది. విపక్షాల అభ్యంతరాలపై సెలెక్ట్ కమిటీ సూచనలతో మార్పులు చేసి తిరిగి ఆమోదం పొందింది. ఈ నూతన ఇన్కమ్ ట్యాక్స్ చట్టం 2026 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానుంది. విజయవాడలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో సీఎం చంద్రబాబు భారత్ the good economy, బలమైన ఆర్థిక వ్యవస్థ అన్నారు. 2028కి భారత్ మూడవ ఆర్థిక శక్తిగా, 2047కి ఏపీ నెంబర్ 1 రాష్ట్రం అవుతుందని ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర ఆర్థిక శాఖ ప్రకారం 2024 మార్చి 31 నాటికి తెలంగాణ అప్పులు 3.50 లక్షల కోట్లు, అందులో 3.14 లక్షల కోట్లు గత 10 ఏళ్లలో BRS పాలనలో తీసుకున్నవే అని నిపుణుల అంచనా. లిక్కర్ స్కామ్లో కొత్త మలుపు. సిఐడి సిట్ అనుబంధ ఛార్జ్షీట్లో స్కామ్ డబ్బు ఎటుపోయిందో, ఎలాంటి ఆస్తులు కొన్నారో డీటెయిల్ గా నమోదు చేసింది. ఈ సమాచారంపై వైసీపీ క్యాంపులో అనుమానాలు పెరిగాయి. అన్ని వివరాలు విజయసాయిరెడ్డి చెబుతున్నారన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆయన అధికారిక అప్రూవర్ కాకపోయినా అనధికారికంగా సిట్కు సహకరిస్తున్నారని చర్చ. తీగలాగితే చివరికి జగన్ వద్దకే చేరుతుందనే అంచనాలు ఉన్నాయి. పార్లమెంట్ నిలుపుదలపై విమర్శలు. ఇండి కూటమి అడ్డంకుల వల్ల ప్రజా సమస్యలపై పార్లమెంట్ చర్చలు జరగకపోవడంపై విమర్శలు. బిల్లులు చర్చ లేకుండానే ఆమోదం పొందుతున్నాయి. ఈసీ పెద్ద ఎత్తున చర్యలు. దేశవ్యాప్తంగా 476 రాజకీయ పార్టీల రద్దు ప్రక్రియ మొదలు. గత 6 ఏళ్లలో ఎన్నికల్లో పోటీ చేయక రూల్స్ పాటించని పార్టీలపై చర్యలు. ఏపీలో 17, తెలంగాణలో 9 పార్టీలు లిస్టులో ఉన్నాయి. అమెరికా వీసా నిబంధనల షాక్. ఆగస్టు 15 నుంచి మారనున్న రూల్స్ తో వేలాది భారతీయ పిల్లలకు స్వదేశం ముప్పు. H-1B వీసాదారులు పిల్లలు 21 ఏళ్లు దాటితే ఇమిగ్రేషన్ హోదా పోతుంది. పులివెందులలో ఉద్రిక్తత. కనంపల్లెలో పోలింగ్ సందర్భంగా ఓటు హక్కు అడ్డుకున్నారని మహిళల ఆగ్రహం. పోలీసులపై తిరగబడడంతో గ్రామస్తులు పోలీసుల మధ్య వాగ్వాదం. భారత్ కి కొత్త ఆందోళన. చైనా టిబెట్లో యార్లాంగ్ జాంగ్బోపై భారీ హైడ్రో ప్రాజెక్ట్. LAC దగ్గర రైల్వే లైన్ నిర్మాణం మొదలు. భారత్ కి రక్షణ భయం. శ్రీశైలం డ్యాం వరద ఉధృతి. కృష్ణా పరివాహక ప్రాంతాల నుంచి భారీగా నీరు చేరడంతో 4 గేట్లు ఎత్తివేత. నాగార్జున సాగర్ కు ఈ ఏడాది మూడోసారి నీటి విడుదల ప్రారంభం. పులివెందుల ఉప ఎన్నికలలో డబ్బు రాజకీయం ఆరోపణలు. టీడీపీ నేత బీటెక్ రవి వైసీపీ 100 కోట్ల రూపాయలను ఖర్చు చేసిందని, పోలింగ్ రోజే ఓటుకు 5,000 చొప్పున డబ్బులు పంచిందని విమర్శలు. మహిళలకు చీరలు, ముక్కు పుడకలు పంపిణీ ఆరోపణలు. స్థానిక ఎన్నికలపై త్వరలో కీలక నిర్ణయం. బీసీలకు 42% పార్టీ పర్ రిజర్వేషన్ల అంశంపై CM Revanth, TPCC chief Mahesh Kumar Goud చర్చ. ఈ నెల 16, 17న రాజకీయ వ్యవహారాల కమిటీ భేటీ. రిజర్వేషన్లు, ఎన్నికలపై నిర్ణయం వచ్చే అవకాశం. పరిశ్రమలో ప్రమాదం, కార్మికుడు మృతి. యాదాద్రి జిల్లా పెద్దకందుకూరులోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్లో స్టీమ్ పైపు పగిలి కార్మికుడు సదానందం మృతి. మృతుడు 20 ఏళ్లుగా కంపెనీలో పనిచేస్తున్నారు.
నగరంలో భారీగా డ్రగ్స్ పట్టివేత. హైదరాబాద్ ధూల్పేటలలో ఎక్సైజ్ పోలీసులు దాడి చేసి ముగ్గురు డ్రగ్స్ పెడ్లర్లను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి గంజాయి, LSD, MDMA సహా భారీ మొత్తంలో నిషేధిత మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. శ్రీనగర్లో తిరంగా ర్యాలీ. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రీనగర్లో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా పాల్గొని జాతీయ జెండా ప్రతిష్టను కాపాడాలని, గౌరవించాలని పిలుపునిచ్చారు. గతంలో ఇళ్లపై జెండా ఎగరవేయడానికి అనుమతి లేని రోజులను మర్చిపోవద్దని ప్రజలకు గుర్తు చేశారు. ఓటర్లేమైనా మీకే ఓటేస్తామని చెప్పారా? వైసీపీకి high court shock. Pulivendula ZPTC ఉప ఎన్నికపై వైసీపీ వేసిన పిటిషన్ను హైకోర్టు తోసిపుచ్చింది. ఓటర్లను దూర బూత్లకు మార్చారన్న ఆరోపణలపై విచారణలో మీకు అనుకూలమని ఎలా నిర్ధారిస్తారు? ఓటర్లేమైనా మీకే ఓటేస్తామని చెప్పారా అని కోర్టు ప్రశ్నించింది. ఎన్నికల అధికారులు భద్రత కారణంగా బూతుల సంఖ్య మార్చినట్లు తెలిపినా సమయం లేక జోక్యం చేసుకోలేమని హైకోర్టు స్పష్టం చేసింది. హైదరాబాద్లో బిల్నో యాప్తో రికార్డు వేగం భవన అనుమతులు. హైదరాబాద్లో బిల్నో యాప్ ద్వారా కోకాపేటలో 69 అంతస్తుల భవనానికి గంటలోగానే పర్మిషన్ మంజూరైంది. ప్రారంభం నుండి 14,000 దరఖాస్తులు స్వీకరించి 48,000కు పైగా స్క్రూటినీలు పూర్తి చేశారు. జీవో 168 నిబంధనల వల్ల ప్రజలకు కాస్త భారమైందన్న అభిప్రాయాలు ఉన్నాయి. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని కల్రోడ్పల్లి పంచాయతీలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రారంభించారు. 26 పనులకు 3.24 కోట్లు ప్రతిపాదించామని, సమస్యలను త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా కృషి చేస్తామన్నారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎల్డీసీ గడియారం శ్రీనివాస్ 6,000 రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ బృందానికి పట్టుబడ్డారు. ఉద్యోగ విరమణ పొందిన సిహెచ్ఓ తోట వెంకటేశ్వరం నుండి లంచం స్వీకరిస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అమరావతి రాజధాని నిర్మాణంపై సీఎం చంద్రబాబు సమీక్ష. సిఆర్డీఏ 81,317 కోట్ల రూపాయల పనులు ప్రతిపాదించగా 50,552 కోట్లకు టెండర్లు, 74 ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయని అధికారుల నివేదిక. రికార్డు టైంలో పూర్తి చేయాలని సీఎం ఆదేశాలు. పోలవరం పనులు వేగవంతం చేయాలని మంత్రి నిమ్మల ఆదేశాలు. 1396 మీటర్ల డయాఫ్రమ్ వాల్లో 500 మీటర్లు పూర్తయింది. 2027 డిసెంబర్ నాటికి ప్రాజెక్ట్ సిద్ధమవుతుందని స్పష్టం. లాయర్ దంపతుల హత్య కేసు సిబిఐకి సుప్రీంకోర్టు ఆదేశం. 2021 ఫిబ్రవరి 17న పెద్దపల్లిలో మంథనిలో జరిగిన వామన్రావు నాగమణి హత్య మరణవాంగ్మూలంలో పుట్ట మధు పేరు, వీడియో నిజమని ఎఫ్ఎస్ఎల్ నిర్ధారణ. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రోడ్ మ్యాప్ సిద్ధం. వచ్చే ఎన్నికలకు పార్టీ బలోపేతం దిశగా ప్లాన్. నియోజకవర్గాల వారీగా నేతలతో సమావేశాలు. కూటమి సమస్యలు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం. దోర్నాల సమీపంలో ఘాట్ రోడ్డుపై 2 ఆర్టీసీ బస్సులు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ప్రయాణికులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అయితే డ్రైవర్ సహా కొంతమంది గాయపడగా వారిని దోర్నాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన 3 గంటలైనా అధికారులు చర్యలు తీసుకోకపోవడంతో 10 కిలోమీటర్ల మేర భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనదారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.